ఆంధ్రప్రదేశ్లో NTR housing scheme కింద ఒక అప్డేట్ ఇచ్చిందండి కూటమి ప్రభుత్వం. జూన్ నెలలో 3 లక్షల ఇళ్లకు ప్రారంభోత్సవాలు చేయాలని నిర్ణయం తీసుకుంది. పేదలందరికీ ఇళ్లు కట్టిస్తామన్న హామీ నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం జూన్ నాటికి 3 లక్షల ఇళ్లను పూర్తి చేసి పంపిణీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుందని చెప్తున్నారు. అసంపూర్తిగా ఉన్న ఇళ్లను పూర్తి చేసి కొత్తగా అర్హులైన పేదలకు స్థలాల పంపిణీకి సర్వే చేపట్టింది అని చెప్తున్నారు. రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ దీని మీద ఎక్కువ కసరత్తు చేస్తుందట. రాష్ట్రంలో పేదలందరికీ నాణ్యమైన ఇళ్లు కట్టిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ నిలబెట్టుకునే దిశగా కూటమి ప్రభుత్వం కసరత్తును ముమ్మరం చేసింది. జూన్ 12 నాటికి ఏడాది పాలన పూర్తవుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేసే విధంగా రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ సన్నాహాలు చేస్తుందని చెప్తున్నారు. వాస్తవానికి ఫిబ్రవరి 1వ తేదీనే 1,14,000 ఇళ్లకు సామూహిక ప్రారంభోత్సవాలు చేయించారని ముహూర్తం నిర్ణయించింది. అయితే అప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ దాన్ని వాయిదా వేశారు. ఈలోగా రాష్ట్రంలో వివిధ దశల్లో నిలిచిపోయిన మరో 1,70,000 ఇళ్లని పూర్తి చేశారు. మరో 60,000 ఇళ్లను కూడా జూన్లోపే పూర్తి చేసేందుకు అవకాశం ఉండడంతో ఈ మేరకు పనులు వేగవంతం చేశారు. మొత్తంగా జూన్ లోపు 3 లక్షల ఇళ్లను పూర్తి చేసి వాటికి సామూహిక ప్రారంభోత్సవాలు నిర్వహించేందుకు ఇప్పటి నుంచి ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో ఇంకా సొంత గూడు లేని అర్హులైన పేదలను గుర్తించి పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలు అయితే మంజూరు చేసి వాటిలో నాణ్యమైన ఇళ్లు నిర్మించి ఇచ్చేందుకు ప్రభుత్వం ఇప్పటికే సర్వే ప్రారంభించింది. అయితే అదనపు సహాయంతో కూడా గృహ నిర్మాణానికి ఊపు వచ్చింది అంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్మాణ పనులు ప్రారంభమైన వివిధ దశల్లో అసంపూర్తిగా నిలిచిపోయిన ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. తాజాగా 300 కోట్ల నిధులను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. లబ్ధిదారులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సబ్సిడీ కింద 1,87,000 ఇళ్లకు కాకుండా ప్రభుత్వ పూచీకత్తుతో స్వయం సహాయక సంఘాల ద్వారా మరో 35,000 రుణాన్ని అందేలా చర్యలు తీసుకుంది. ఇది కాకుండా మరో అడుగు కూడా ముందుకు వేసింది. ఎస్టీ, ఎస్సీ, బీసీ లబ్ధిదారులకు 50,000, ఎస్టీ లబ్ధిదారులకు 75,000, ఆదివాసీ గిరిజన లబ్ధిదారులకు 1,00,000 రూపాయల చొప్పున ఈ అదనపు సహాయం అందించేందుకు మరో 202 కోట్లను కూడా విడుదల చేసింది అని చెప్తున్నారు.